హనుమకొండలో బీసీ రిజర్వేషన్ల అంశంపై ఉధృతమైన ఉద్యమానికి బీఆర్ఎస్ పార్టీ మద్దతు ప్రకటించింది. మాజీ చీఫ్ విప్ దాస్యం విజయభాస్కర్ మాట్లాడుతూ, కేసీఆర్ పాలనలో బీసీలకు గౌరవం లభించిందని, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం హామీలతో మోసం చేస్తుందని విమర్శించారు. ఎమ్మెల్సీ సిరికొండ మధుసూదనాచారి మాట్లాడుతూ, రేపటి తెలంగాణ బంద్కు బీఆర్ఎస్ పూర్తి మద్దతు ఇస్తుందని తెలిపారు. మాజీ ZP chairman Sammarao, legal cell బాధ్యులు జనార్దన్ గౌడ్లు కూడా బీసీల హక్కుల కోసం బీఆర్ఎస్ పోరాటం కొనసాగిస్తుందని పేర్కొన్నారు.
తరాల మా ఆవేదనని అర్థం చేసుకోండి. రకాల మసిపూసి మారేడుగా చేసే ప్రయత్నాలు వాళ్ళ దృష్టిలో బీసీలంటే రోబోలు లాంటి వారు, ఓటర్లు మాత్రమే. ఈరోజు ఈ వేదిక నుండి మేము హెచ్చరిస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం, తరతరాల మా ఆవేదనని అర్థం చేసుకోండి. దశాబ్దాలుగా మా మీద కొనసాగించినటువంటి ద్రోహానికి చరమగీతం పాడండి. న్యాయసమ్మతంగా, ధర్మసమ్మతంగా బీసీలకు రావాల్సినటువంటి హక్కుల విషయంలో, వాటాల విషయంలో మీరు కుట్రలు, కుతంత్రాల ద్వారా అడ్డుకోవడం సాధ్యమైనటువంటి భ్రమలో ఉంటే ఈ దేశ స్వాతంత్రానికి ఎటువంటి పోరాటం జరిగిందో దేశం చూసింది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎటువంటి చరిత్రాత్మకమైనటువంటి పోరాటం సాగించి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామో నిన్న మనమందరం కూడా ప్రత్యక్ష భాగస్వాములుగా చూసినాం. ఈరోజు అదే స్ఫూర్తితో, మొక్కవోని ఆత్మవిశ్వాసంతో, అకుంఠితమైనటువంటి దీక్షతో రేపటి బంద్ అనేది చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి తొలి అడుగు, ఆరంభం మాత్రమే. అంతిమ లక్ష్యం చేరేంత వరకు, బీసీలకు రాజ్యాధికారంలో వాటా దక్కేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుంది అనేటువంటి ప్రయత్నాలు ఎన్ని రకాల మసిపూసి మారేడుగా చేసే ప్రయత్నాలు.
నందిరాజు.